విజయనగరం జిల్లా Gajapathi nagaram పట్టణంలో పట్టపగలే జరిగిన భారీ దొంగతనాన్ని నలభై ఎనిమిది గంటల్లోనే పోలీసులు ఛేదించారు. నిందితుల్ని అరెస్టు చేసి వారి నుండి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. చోరీకి వినియోగించిన అన్రిజిస్టర్ మోటార్ సైకిల్, గుణపం, ఇతర సామాగ్రిని సీజ్ చేశారు. అతి తక్కువ సమయంలో నిందితులను పట్టుకున్న పోలీసులను ఉన్నతాధికారులు అభినందించారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram పట్టణంలోని రెండు రోజుల క్రితం పట్టపగలే ఓ ఇంట్లో చొరబడి దొంగతనానికి పాల్పడిన విషయం తెలిసిందే. ఈ చోరీ కేసును Gajapathi nagaram పోలీసులు నలభై ఎనిమిది గంటల వ్యవధిలో ఛేదించారు. దొంగతనానికి ఉపయోగించిన గుణపం, మోటార్ సైకిల్తో పాటు చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఈ చోరీకి సంబంధించిన వివరాలను డీఎస్పీ శ్రీనివాసరావు మీడియా సమావేశంలో వివరించారు. Gajapathi నగరంలోని బుండెపు తిరుపతిరావు ఇంట్లోకి చోరీకి పాల్పడిన గాజుల రేగకు చెందిన పిల్లా సత్యబాబును శుక్రవారం మధ్యాహ్నం మధుపాడ జంక్షన్ వద్ద Gajapathi nagaram C I N V Prabhakar సిబ్బంది సహకారంతో పట్టుకుని అరెస్టు చేసినట్లు తెలిపారు. రికార్డులు లేని మోటార్ సైకిల్ను ఉపయోగించి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని చెప్పారు. నిందితుడి నుంచి పద్నాలుగున్నర తులాల బంగారం, ఎనభై వేల నగదు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. చాకచక్యంగా పట్టుకున్న సీఐ ప్రభాకర్, ఎస్ఐ మహేష్లను ఈ సందర్భంగా ఆయన అభినందించారు.
అనుమానితుల్ని వీళ్ళందరినీ కూడా చెక్ చేయడం జరిగింది. అట్లాగనే ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చూడడం జరిగింది. ఒక అజ్ఞాత వ్యక్తి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. దాంతో ఇమీడియట్గా అంటే సస్పీషియస్గా కాస్త చెక్ చేయండి అని చెప్పేసి ఒక వెహికల్ నెంబర్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాంతో మేము మేము కూడా అనుమానపడి ఆయన్ని కోసం అని చెప్పేసి సెర్చ్ చేయడం జరిగింది. ఈరోజు మధుపాడ జంక్షన్ దగ్గర ఆయన్ని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన కన్ఫెషన్ మేరకు మొత్తం entire gold fourteen point five tolas gold, cash eighty thousand rupees recovery చేయడం జరిగింది. అవన్నీ కూడా ముద్దాయిని కూడా పిల్లా సత్యబాబు అని చెప్పేసి ఆయన గాజుల రేగ నేటివ్, ఇక్కడికి వచ్చి ఇక్కడనే ఉంటున్నాడు. ఇక్కడనే ఉండి ఇదే ఫస్ట్ అఫెన్స్ అంటున్నారు. వెరిఫై చేయాలి, మిగతా కేసుల్లో కూడా ఏంటి ఎక్కడైనా ఉన్నారా లేదా అన్నది కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని చెప్పేసి వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో సమర్థవంతంగా పనిచేసినందుకు గాను ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో మన Gajapathi nagaram ఎస్ఐ గారు మహేష్ గారు మరియు ఆ టీమ్ ఏదో స్పెషల్ టీం అయితే ఉందో గోపి ఏఎస్ఐ గారు, రాంబాబు కానిస్టేబుల్, సత్యనారాయణ, దామోదర్, మురళి వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ.